మనం మనం మతం మార్చే వాళ్ళం కాదు, మతం మార్చే వాళ్ళం కాదు. మతం మార్చమని దేవుడు చెప్పలేదు, బైబిల్ చెప్పలేదు, ఆ కర్మ మనకు పట్టలేదు. కేవలం మనసును మార్చే వాళ్ళమే మనం. క్రైస్తవుడు అంటే మనసు మార్చేవాడు. ఒక త్రాగుబోతును దాని నుంచి విడిపించగలిగేవాడు క్రైస్తవుడు. ఒక దొంగను మార్చగలిగిన వాడు మంచి మనిషిగా. విచ్ఛిన్నమై పాడైపోయిన కుటుంబాన్ని కట్టేవాడు క్రైస్తవుడు అంటే. ఎన్నో వ్యసనాలలో నుంచి విడిపించి ఒక మంచి మనిషిగా, దేవుడు కోరుకున్న వ్యక్తిగా ఈ సమాజం మధ్య నిలబెట్టేవాడే క్రైస్తవ సేవకుడు అంటే మతం మార్చేవాడు కాదండి. ఒకవేళ మతం మార్చేస్తే మళ్ళీ ఎవరో చోరు చేస్తే మళ్ళా వెళ్ళిపోతాడు, మళ్ళా వదిలిపెట్టొచ్చు అక్కడికి వెళ్ళిపోతాడు. ఒక్కసారి ఆలోచించండి. మనం మనం మతం మార్చే వాళ్ళం కాదు, మతం మార్చే వాళ్ళం కాదు. మతం మార్చమని దేవుడు చెప్పలేదు, బైబిల్ చెప్పలేదు.